హలో అండి, నమస్తే. Kallpana vantashala కు స్వాగతం. ఈరోజు మనము చక్కగా చాలా రుచిగా అరటికాయ వేపుడు తయారు చేసుకుందామండి. దీనికి ముందుగా రెండు అరటికాయలు తీసుకొని పైన తొక్కు తీసేసి ఈ విధంగా చక్రాలుగా తరిగి ఉప్పు వేసిన నీళ్ళల్లో కాసేపు వేసి పెట్టుకుందాము. ఖచ్చితంగా ఉప్పు వేసిన నీళ్ళల్లో అరటికాయ ముక్కలు వేసుకోవాలండి, లేదంటే కలర్ మారిపోతాయి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని దీన్ని కూడా మనం సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు లైట్గా దంచి పెట్టుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తీసుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని ఇందులోకి రెండు కానీ మూడు కానీ టీ స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర వేసేసుకొని ఇవి చిట్టుపట్లాడిన తర్వాత ఇందులో రెండు ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలోకి తుంచి వేసేసుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకు, తర్వాత మనం తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కాసేపు వేగనిద్దాము. ఈ అరటికాయ వేపుడును కూడా మనం రకరకాలుగా చేయించండి. ఈ విధంగా సింపుల్గా మనం చక్రాలు తరిగి ఇలా వేపుడు చేస్తే క్రిస్పీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. అంతే అండి, ఉల్లిపాయలు ఇలా వేగితే చాలు. ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. అరటికాయ ముక్కలు పెనుములో వేసిన వెంటనే కూడా ఇందులో కూడా మనం ఉప్పు వెంటనే వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకుంటే మనకి ముక్క అనేది రుచి మారకుండా ఉంటుంది, అలాగే కలర్ కూడా మారకుండా ఉంటుంది. తగినంత ఉప్పు, అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకొని మనం వేసుకున్న ఉప్పు పసుపు ఈ అరటికాయ ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకుంటూ రెండు నిమిషాలు మనం వేయించుకోవాలి. ఉప్పు పసుపు సమంగా ముక్కలకంతా పట్టిన తర్వాత మనం మూత పెట్టేసి సిమ్లో ఒక రెండు మూడు నిమిషాలు అరటికాయ ముక్కల్ని వేగనివ్వాలి. సో మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చాలా వరకు ఒకవైపు అరటికాయ ముక్కలు వేగిపోయి ఉంటాయి. అరటికాయ ముక్కలు వేగడానికి ఎక్కువ టైం పట్టదు, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు మనం రెండో వైపు తిప్పుకొని మళ్ళీ కాసేపు వేయించుకోవాలి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి రెండు నిమిషాలు సిమ్లో అలాగే వదిలేసామంటే అరటికాయ ముక్కలు అన్ని వైపులా సమంగా వేగిపోతాయి, అలాగే ఉడికిపోతాయి. ఇప్పుడు మనం మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకుందాము.
ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా చేత్తో నలుపుకుంటూ వేసేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలియబెట్టాలి. ఇలా కలపడం వల్ల మనం వేసుకున్న వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ముక్కలకంతా పడుతుంది. అలాగే వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి తప్పకుండా అన్ని వేపుల్లో కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ సమయంలో మనం ధనియాల పొడి అలాగే కారం పొడి కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి అలాగే కారానికి సరిపడా వన్ టీ స్పూను కారం పొడి వేసేసుకొని మళ్ళీ కూడా మనం ముక్కలు డిస్టర్బ్ అవ్వకుండా మనం చక్కగా ధనియాల పొడి కారం పొడి కూడా అన్ని ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, మనకి మంచి రంగులో అలాగే మనం వేసుకున్న కారం పొడి అంతా కూడా అన్ని ముక్కలకి పట్టి మంచి కలర్ వచ్చింది వేపుడు. ఇలా కలిపేసుకున్న తర్వాత చివరిలో కొత్తిమీర వేసుకొని మరొకసారి మనం మిక్స్ చేసుకున్నామంటే అరటికాయ వేపుడు మనకి రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, ఎటువంటి పొడులు అనేది యాడ్ చేయకుండా కూడా మనం ఓన్లీ కారం పొడితోనే చక్కగా చక్రాలు తరిగి వేపుడు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పప్పుచారు, పప్పు అలాగే రసం, పచ్చళ్ళు అలా పెట్టుకొని మనం ఈ వేపుడిని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మా ఈ వేపుడు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెసిపీస్ అన్నీ చూడండి. Thank you for watching.